రెండు వేల ఇరవై ఐదులో ఉద్యోగులకు సెలవులు. అవును, రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వ ఉద్యోగులకు సెలవులకు సంబంధించి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధిత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సాధారణ ఆప్షనల్ హాలిడేస్ అంటే ఐచ్ఛిక సెలవులను ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసింది. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదుకు సాధారణ ఆప్షనల్ సెలవులను ప్రకటించింది. ఇందులో మొత్తంగా ఇరవై మూడు సాధారణ సెలవులు ఉంటాయని పేర్కొంది. ఇక ఇరవై ఒక్క ఆప్షనల్ హాలిడేస్ ఉంటాయని తెలిపింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారన్నమాట. అయితే సాధారణ సెలవుల్లోనూ రిపబ్లిక్ డే, ఉగాది, శ్రీరామనవమి, మొహరం, ఇతర పండుగలు ఆదివారాలు కలిసి ఉన్నాయి. అయితే జనవరి, ఏప్రిల్, ఆగస్టు మాసాల్లో మాత్రం నాలుగేసి రోజులు హాలిడేస్ అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మొత్తం అన్నీ కూడా సాధారణ హాలిడేస్ మనకి ఇవన్నీ కూడా సాధారణ సెలవులు, జనరల్ హాలిడేస్ ఇవన్నీ కూడా. సో ఇలా మీరు మొత్తం చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా అయితే చూడొచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా సేవలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా మొత్తం సంవత్సరానికి సంబంధించి సేవలన్నీ కూడా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.